ఏపీ ఎన్నికల్లో ఈసారి భారీగా పోలింగ్ నమోదైంది. అలానే గతంతో పోలిస్తే రెట్టింపు స్థాయిలో పోస్టల్ బ్యాలెట్ ఓట్లు కూడా పోలయ్యాయి. హోరాహోరీగా జరిగిన ఎన్నికల్లో ప్రతి ఓటు కీలకంగా మారిన నేపథ్యంలో అందరి దృష్టి ఇప్పుడు పోస్టల్ బ్యాలెట్ ఓట్లపై పడింది. అయితే పోస్టల్ బ్యాలెట్లపై ఇటీవల ఈసీ జారీ చేసిన మార్గదర్శకాలు పార్టీల మధ్య మాటల యుద్ధం పుట్టిస్తున్నాయి. ఇంతకు ఈ పోస్టల్ ఓట్ల పంచాయతీకి కారణం ఏంటి? అధికార పార్టీ అభ్యంతరాలకు కూటమి కౌంటర్ ఏంటి?
హోరాహోరీ పోరులో పోస్టల్ ఓట్ల పంచాయితీ. ఈసీ సడలింపులపై అధికార పార్టీ అభ్యంతరం. ఎక్కడా లేని నిబంధనలు ఇక్కడే ఎందుకంటూ ప్రశ్న. వైసీపీకి ఓటమి భయమంటూ కూటమి కౌంటర్లు. ఏపీలో ఈసారి రికార్డు స్థాయిలో పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ జరిగింది. ఎన్నికల కమిషన్ ఈసారి ఎక్కువ మందికి పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకునే అవకాశం ఇవ్వడంతో భారీగా ఓట్లు పోలయ్యాయి. ఎన్నికల విధుల్లో పాల్గొనే సిబ్బందితో పాటు సర్వీస్ ఓటర్లు, అత్యవసర సర్వీస్ సిబ్బంది పెద్ద సంఖ్యలో బ్యాలెట్ ఓటింగ్ ను వినియోగించుకున్నారు. అలాగే ఎనభై ఐదు ఏళ్లు పైబడిన వృద్ధులకు ఈసారి హోమ్ ఓటింగ్ అవకాశం కల్పించింది ఎన్నికల సంఘం. దీంతో సుమారు ఐదు లక్షల నలభై వేల పోస్టల్ బ్యాలెట్ ఓట్లు పోలయ్యాయి. ఇది దేశంలోనే అత్యధికం. ఇక జిల్లాల వారీగా చూస్తే అత్యధికంగా శ్రీకాకుళం జిల్లాలో ముప్పై ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై ఐదు మంది పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకోగా, అత్యల్పంగా పశ్చిమ గోదావరి జిల్లాలో పదిహేను వేల మూడు వందల ఇరవై మంది పోస్టల్ బ్యాలెట్ ద్వారా తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. నియోజకవర్గాల వారీగా చూస్తే శ్రీకాకుళం అసెంబ్లీలో అత్యధికంగా నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై రెండు మంది, విజయనగరం నియోజకవర్గంలో నాలుగు వేల రెండు వందల ఒక మంది తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రెండు లక్షల తొంభై ఐదు వేల పోస్టల్ బ్యాలెట్ ఓట్లు పోలైతే ఈసారి దానికి రెట్టింపుగా పోస్టల్ బ్యాలెట్ ఓట్లు నమోదయ్యాయి. ఈ నేపథ్యంలో పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు ప్రాధాన్యం సంతరించుకుంది. పోస్టల్ ఓటింగ్ భారీగా నమోదైన నేపథ్యంలో బ్యాలెట్ కౌంటింగ్ లో కొన్ని నిబంధనలను సవరించాలంటూ ఎన్డీఏ కూటమితో పాటు పలు ఉద్యోగ సంఘాలు ఎన్నికల కమిషన్ కు వినతి పత్రాన్ని అందించాయి. అలాగే పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ లో ఇబ్బందికరంగా ఉన్న నిబంధనలు ఎత్తివేసి ప్రతి ఓటు చెల్లుబాటు అయ్యేలా చూడాలని కేంద్ర ఎన్నికల సంఘానికి మున్సిపల్ టీచర్స్ ఫెడరేషన్ లేఖ రాసింది.
పోలైన అన్ని ఓట్లను పరిగణలోకి తీసుకోవాలని, అన్ని నిబంధనలను తొలగించి ఎనభై ఐదు సంవత్సరాల వయసు గల వృద్ధులకు ఎలాంటి నిబంధనలు పెట్టారో ఉపాధ్యాయులు కూడా అదే నిబంధనలు వర్తింపజేయాలని, ప్రతి ఓటుని పరిగణనలో తీసుకోవాలని, ఎలాంటి ఓటు ఏ విధంగా ఏ నిబంధన పెట్టైనా సరే ఓటు తొలగించకుండా ప్రజాస్వామ్యంలో ఉపాధ్యాయులకి ఉద్యోగులకి కూడా ప్రముఖ స్థానం కలిగించాలని కేంద్ర ఎన్నికల కమిషన్ వారిని కోరుతున్నాము.
తమకు అందిన వినతి పత్రాల ఆధారంగా పోస్టల్ బ్యాలెట్ కు సంబంధించి పలు నిబంధనలను సవరిస్తూ రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా పలు ఆదేశాలు జారీ చేశారు. ఎలాంటి ఓట్లు చెల్లుబాటు అవుతాయి, ఎలాంటి ఓట్లను చెల్లని వాటిగా పరిగణించాలి అనే అంశాలపై స్పష్టమైన విధి విధానాలను జారీ చేశారు. పోస్టల్ బ్యాలెట్ వేసే సమయంలో గెస్టెడ్ ఆఫీసర్ సంతకంతో పాటు ఓ అధికారి పదవి తెలిపే స్టాంప్ తప్పనిసరిగా వేయాలి అనే ఓ నిబంధన ఉంది. అయితే చాలా చోట్ల గెస్టెడ్ అధికారులు స్టాంప్ వేయలేదని, దాంతో ఈ నిబంధనను మినహాయించాలని టీడీపీ సహా పలు సంఘాలు కోరాయి. దీంతో రెండు వేల ఇరవై మూడులో కేంద్ర ఎన్నికల సంఘం జారీ చేసిన నిబంధనల మేరకు గెస్టెడ్ అధికారి స్టాంప్ వేయకపోయినా అది చేత్తో రాస్తే సరిపోతుందని, స్టాంపు లేదన్న కారణంతో ఆ ఓటును చల్లని ఓటుగా పక్కకు పెట్టకూడదని సీఓ ఆదేశాలు జారీ చేశారు. అలాగే బ్యాలెట్ పేపర్ వెనుక రిటర్నింగ్ అధికారి సంతకం లేకపోయినా వాటిని చెల్లుబాటు అయ్యేలా చూడాలని అధికారులను ఆదేశించారు. వైసీపీ కూటమి మధ్య హోరాహోరీగా ఎన్నికలు జరిగిన నేపథ్యంలో చాలా నియోజకవర్గాల్లో అభ్యర్థుల గెలుపోటములను పోస్టల్ బ్యాలెట్లే నిర్ణయించే అవకాశం ఉంది. దీంతో రాజకీయ పార్టీలు ఈ విషయంలో అప్రమత్తంగా వ్యవహరిస్తున్నాయి. ఈ క్రమంలోనే సీఈఓ మీనా ఇచ్చిన ఆదేశాలపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. గెజిటెడ్ ఆఫీసర్ పేరుతో పాటు అతని హోదా లేకపోయినా వాటిని ఏ విధంగా చెల్లుబాటు అయ్యే ఓటుగా పరిగణిస్తారని ఆ పార్టీ అభ్యంతరం తెలుపుతోంది. దేశంలో ఏ రాష్ట్రంలో లేని వెసులుబాటు ఏపీలోనే ఎందుకిచ్చారని ఆ పార్టీ నేతలు ప్రశ్నిస్తున్నారు. ఈసీ నిర్ణయాలు ఓ పార్టీకి కొమ్ము కాసే విధంగా ఉన్నాయని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు.
ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చెప్పనటువంటి నియమావళిని మీరు ఎట్లా ఇంటర్ప్రిట్ చేస్తారు? చేయకూడదు కదా. కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక రాజకీయ పార్టీ వచ్చి కాగితం ఇవ్వంగానే ఈ రకమైన ఇంటర్ ఇంటర్ప్రిటేషన్ ఇవ్వటం అనేది ఎలా పారదర్శకంగా ఉంటుంది, ఎలా నిష్పక్షపాతంగా ఉంటుంది? కాబట్టి దీన్ని పునరాలోచించాలని చెప్పని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల సంఘాన్ని మేము కోరటం జరిగింది.
దురదృష్టవశాత్తు ఈ ఎన్డీఏని కూటమి ఫామ్ అయినప్పటి నుంచి, ఆ తర్వాత పైన ఎక్కడైతే సెంటర్లో బీజేపీ ఉన్నదో అంత పొత్తు పెట్టుకున్నప్పటి నుంచి ఎన్నికల కమిషన్కు ఆ బాబు దోమపోట్లాగా బాబు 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 కాటో లేక బాబు వైరస్ ఏదో సోకినట్టుంది, ఇన్ఫెక్షన్ వచ్చిందేమో అని అనిపిస్తుంది.
పోస్టల్ బ్యాలెట్ విషయంలో ఈ నెల ఇరవై ఐదో తేదీన ఈసీ ఇచ్చిన ఆదేశాలు గత ఆదేశాలకు విరుద్ధంగా ఉన్నాయంటూ కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశారు Y C P M P Niranjan Reddy. Attesting officer specimen signature తీసుకోవడం ఈసీఐ నిబంధనకు విరుద్ధమని, ఈ నిబంధనతో సరైన ఓట్లు కూడా తిరస్కరణకు గురయ్యే అవకాశం ఉందని తన ఫిర్యాదులో తెలిపారు నిరంజన్ రెడ్డి. మరోవైపు పోస్టల్ బ్యాలెట్లో గెస్టెడ్ అధికారి సంతకం సడలింపు అంశంపై న్యాయ పోరాటం చేయాలంటే ఓటమి భయంతోనే వైసీపీ నేతలు ఈసీపై తప్పుడు విమర్శలు చేస్తున్నారని ఆరోపిస్తున్నారు కూటమి నేతలు.
అంటే వాళ్ళ పోస్టల్ బ్యాలెట్స్లో మీకు స్పష్టంగా ఎంప్లాయీస్ అందరూ మీకు అగెనిస్ట్గా వేశారు కాబట్టి నాలుగు లక్షల తొంభై ఏడు వేల్లో one percent two percent invalid ఓట్లు ఉంటే మిగతా ఓట్లు నైంటీ పర్సెంట్ వైసీపీకి అగెనిస్ట్గా పడ్డాయి కాబట్టి సాధ్యమైనంత వరకు పోస్టల్ పోస్టల్ బ్యాలెట్స్ని తగ్గించే విధి విధానాల్లో ఇది ఒక అంశంగా తీసుకుని దీన్ని అలవ చేస్తున్నారు తప్ప తలలో మెదడు ఉన్నాడు ఎవడు ఈ కాగితం ఇవ్వడు.
ఈరోజు ఓటమి భయంతో ప్రతిపక్షాల్ని, ఎన్నికల సంఘాన్ని, అలాగే ప్రతిపక్ష నాయకుల్ని మీరు వ్యక్తిగతంగా విమర్శిస్తున్నారు. ఇది మంచిది కాదు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీకు వ్యతిరేకంగా తీర్పిచ్చారు. జూన్ నాలుగో తేదీ ఆంధ్రప్రదేశ్లో దీపావళి జరుపుకుంటున్నారు. ఎందుకంటే ఈ రాక్షస ప్రభుత్వం నుంచి ప్రజలకు విముక్తి దొరికిందని చెప్పి ప్రజలు ఈరోజు ముందుగానే ఆంధ్రప్రదేశ్లో దీపావళి పండుగ జరుపుకుంటున్నారు.
గతంలో ఎప్పుడూ లేని స్థాయిలో ఈ ఎన్నికల్లో టైట్ ఫైట్ నడిచింది. ఫలితాల్లో ప్రతి ఓటు కీలకమవుతుందని సర్వేలు అంచనా వేస్తున్నాయి. పదిహేను నుంచి ఇరవై నియోజకవర్గాల్లో కేవలం ఐదు వందల నుంచి వెయ్యి ఓట్ల తేడాతో ఫలితం డిసైడ్ అయ్యే అవకాశం ఉంది. మరో పాతిక నుంచి ముప్పై అసెంబ్లీ నియోజకవర్గాల్లో వెయ్యి నుంచి రెండు వేల లోపు మెజారిటీలతో గెలుపును శాసిస్తుందని భావిస్తున్నారు. అంటే దాదాపుగా నలభై అసెంబ్లీ నియోజకవర్గాల్లో క్లోజ్ ఫైట్ సాగుతుంది. దీంతో పోస్టల్ ఓట్లు చాలా కీలకంగా మారాయి. అందుకే ఈసీ నిబంధనలపై ఆయా పార్టీలు టెన్షన్ పడుతున్నాయి. మరి అధికార పార్టీ విజ్ఞప్తి మేరకు ఈసీ తన మార్గదర్శకాలను వెనక్కి తీసుకుంటుందా లేక అలాగే ముందుకు వెళ్తుందా అన్నది ఆసక్తికరంగా మారింది.